అల్లూరు మండలంలోని ఇసుకపల్లిలో గురువారం నిర్వహించనున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తరలి రావాలని నెల్లూరు పార్లమెంట్ ఉపాధ్యక్షులు బీదా గిరిధర్ పిలుపునిచ్చారు. ఆయన అల్లూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLA Kavya Krishna Reddy, MP Vemireddy Prabhakar Reddy, Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర ఇచ్చేస్తున్నారని, గ్రామ సభలలో నిర్వహించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలపై వారు చర్చించనున్నారని, అనంతరం రాజుపాలెం ఇసుకపల్లి రోడ్డుకు శంకుస్థాపన చేయనున్నట్లు ఆయన తెలియజేశారు.
కొత్త ప్రభుత్వం ఏర్పడి 100 రోజుల అయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి 26వ తారీఖున పాల్గొనేందుకు అల్లూరు మండలం ఇసుకపల్లి గ్రామానికి గౌరవనీయులు పెద్దలు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు, గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర పార్టీ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారు ముగ్గురు కార్యక్రమంలో పాల్గొంటారు. అదేవిధంగా గత 7 సంవత్సరాలుగా అల్లూరు మండల ప్రజలకి నరకం చూపిస్తున్నటువంటి రాజుపాలెం ఇసుకపల్లి రోడ్డుకు కూడా ఆ రోజు అక్కడ ఇసుకపల్లిలోనే భూమి పూజ చేసి ఆ రోడ్డును కూడా త్వరగా పూర్తి చేసేదానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. వాస్తవంగా అక్టోబర్ 2వ తారీఖున భూమి పూజ అనేది ముందుగా ఎమ్మెల్యే గారు డేట్ చెప్పున్నారు. కానీ ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 26వ తారీఖున మండలానికి మన పెద్దలందరూ, మండలానికి సంబంధించిన అందరూ పాల్గొంటున్నారు కాబట్టి ఆ రోజే భూమి పూజ కార్యక్రమం స్టార్ట్ చేసి ఒక వారం రోజుల ముందుగా రోడ్డుని త్వరగా ప్రజలకు అందించే దాంట్లో భాగంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మండలంకి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా బీజేపీ, జనసేన నాయకులందరూ పాల్గొని ఇది మంచి ప్రభుత్వం అనే విధంగా మన ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్స్లో హామీలు ఇచ్చిందో వాటన్నిటిని కూడా మొట్టమొదటిగా టీచర్స్కి మెగా డిఎస్సి అయితేమి, అదేవిధంగా అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం కానీ, చెప్పిన విధంగా 1వ తారీఖునే పెన్షన్ని 3,000 నుంచి 4,000కి పెంచి మొదటి నెల అయితే 7,000 రూపాయలని ఇంటింటికి అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మొన్న వచ్చినటువంటి వరదల్లో ప్రజల్ని ఆదుకొనడంలో ఈ ప్రభుత్వం చేసినటువంటి సేవలు ప్రజలందరికీ తెలిసిన విధంగానే ఈ ఏ కార్యక్రమం చేపట్టినా పేద ప్రజలకి ఉపయోగపడే విధంగా ముఖ్యమంత్రి గారు ఈరోజు నిర్ణయాలు తీసుకొని కూటమి ప్రభుత్వం ప్రజలకి మంచి చేయాలనే దాంట్లోనే భాగంగా ఇది కూడా మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలందరూ అనుకునే విధంగా పనిచేస్తుంది. అదేవిధంగా అందరిని కూడా అధికారుల్ని, నాయకుల్ని అందరినీ ప్రతి ఇంటికి 100 రోజుల లోపల పంపిస్తే వాళ్ళకి సంబంధించినటువంటి ఇంకా జరగాల్సిన మంచి కార్యక్రమాలు ఏమైనా ఉంటే అధికారుల దృష్టికి, పార్టీ దృష్టికి వస్తేనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టినందుకు మీరందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.